అంటే మాకు ఇప్పుడు బండారు శ్రీను గారు ఉన్నారు, ఆయన ఏమంటున్నాడు, ఎక్కడున్నా సరే చేయించండి, మనకు రైతులు బాగుండాలని చెప్తున్నాడు. ఎప్పుడు చెప్పిన ఆయన ఒకటే మాట.
పదండి, ఎలా నడుచుకుంటారు.
అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే సత్యానందరావు ఉన్నారు అనుకో, ఆయన కూడా ఏమండి ఎక్కడ ఇబ్బందులు ఉన్నా సరే చూడండి అని ఆయన కూడా చెప్తున్నారు. ఇంకేంటి ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో అందరూ కూడా బాగుండాలి. ఇది వరకు గవర్నమెంట్, ఇక పాత గవర్నమెంట్లు ఏది చేయలేదు. 5 ఏళ్ళు మొత్తం ఎక్కడికక్కడ చెత్త అలా ఉంచేశారు.
ఎర్రన్ గారు మీరు వెళ్ళండి, ఆ బారు దగ్గరికి వెళ్ళి ఆ కంప కూర్చొని సరిపోద్ది. ఎప్పుడు ఇలా ఇద్దరు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళిపోతారు.
అది ఈ రకంగా చేసి వెళ్ళిపోతే మొత్తం నీరు వెళ్ళిపోద్ది.
అయిపోయారండి.
మట్టి అంటారా తర్వాత లాగుదాం.
మీరు అదే కంపాన్ని అక్కడ పట్టిగానే చూస్తున్నారండి. అది ఆయన చూసి వెళ్ళిపోయాడు అంటే అంతే, అలా రాలేదు.
మా దగ్గర రాలేదండి, ఎవరు రాలేదు మా దగ్గర.
ఆ కంప కూర్చొని సరిపోద్ది, నీరు వెళ్ళిపోద్ది. వచ్చే కింద కూర్చోండి, నీరు కాదు. వచ్చండి.
నీరు కట్టలేకుండా కోసేయండి అమ్మా కొద్దిగాను, అంతే.
అది కింద అడ్డు లేకుండా నీళ్ళు లాగండి రా, అంతే.
మీ కొడవలో ఆ సుతలు దిగుతాయి కదా, సుతలు కోసేయండి చాలు.
ఆ కంప ఆ కొబ్బరాకులు తీసండి, పదండి.
చేసేయండి అలా పొడికి చేసేస్తే అక్కడ వరకు అక్కడి నుంచి వాళ్ళకి మళ్ళీ ఇంకోసారి చెప్పేస్తాను.
ఇలా అది
ఇప్పుడు
లేకపోతే కట్టించాలండి, వేయకుండా.
ఈ పదవి ఏంటంటే బండారు శ్రీను గారు నాకు నమ్మిచ్చాడు.
అవునండి అవునండి, చేయాలండి సార్.
ఇప్పుడు మనం కూడా ప్రజలకు న్యాయం చేయాలి. అప్పుడు ఆయన ఇన్ఛార్జిగా ఉన్నాడు నియోజకవర్గానికి, మనకి న్యాయం చేయండి రైతులకి అని చెప్పారు.
అవునండి
నేను ఆయన ప్రకారం వెళ్ళిపోతున్నాను, ఆయన పద్ధతిలోనే.
అవునండి అవునండి
పైన పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు అనుకో, ఆయన పైన ఆయన చూస్తాడు, కింద ఈయన చూస్తాడు.
అవును అవునండి
స్థానిక ఎమ్మెల్యే ఎలా ఉన్నారు ఆయన చూస్తాడు.
అవును
ఇంకేంటి మనం చేసేది రైతులకి సేవే కానీ ఇంకోటి ఏం కాదు కదా.
అవును.
ఇప్పుడు రైతుల గురించే నేను ఎంత కష్టపడి ఎదర మొత్తం అందరికీ మార్గదర్శకంగా ఉండాలని చేస్తున్నాను అంతే నేను.
సీను గారు వస్తున్నారండి జనం.